Welcome back to Bestamanikumar YouTube channel. ఈరోజు కాన్సెప్ట్ వచ్చేసి మా ఊరి చెరువులో చేపలకి దాన వేస్తున్నాం. చూడండి, చేపలకి దాన ఏదంటే మన వడ్లోకి ఉంటాయి కదా తౌడు, ఆ తౌడుని నీళ్ళల్లో తడిపేసి ఉండలు ఉండలుగా చేసి బోట్లో వేసుకొని లోపలికి వెళ్ళి చెరువులోకి ఈ ఉండలు ఉండల్ని వదిలేసి వస్తాం తిరిగి. ఈరోజు కాన్సెప్ట్ ఇలా చేయడం వలన ఏమవుతుందంటే చేపలు 2 కేజీలు 3 కేజీలు దాదాపు చేప ఇంకా ఎక్కువగా ఊరే అవకాశం వస్తుందని ఇలా ఉంటలు చేసి చెరువులో దాన వేస్తూ ఉంటాం చేపలకి. ఇప్పుడు ఈ టైంలో మొన్న చేపలు వదిలాం కదా, ఆ తర్వాత నుంచి వేయాలి కదా చిన్న చిన్న చేపలకి పెద్ద చేపలకి దాన వేస్తూ ఉంటే చేప సైజు కూడా పెరుగుతుంది అనేది. ఇప్పుడు ఫస్ట్ సారి వేస్తాము, మళ్ళీ రెండోసారి వేస్తాము, అట్లా 3 సార్లు వేస్తాము. ఆ తర్వాత చేప సైజుకి వచ్చాక పడతాం. అప్పుడు ఎప్పుడు అంటే మార్చిలో ఎండల కాలం వేసవి కాలంలో చేపలు పడుతూ ఉంటాం. ఇంకా మరిన్ని వీడియోస్ వస్తుంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ చిన్న యూట్యూబర్ని ఇంకా ఇంకా మరింత మరింత ముందుకు కొనసాగించాలని కోరుకుంటున్నాను.
వచ్చిందిలే, నీళ్ళు వచ్చినాయి.
బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్షర కాలువకి నీళ్ళు వచ్చినాయి.
నేను అదే చంద్ర పోసి సరిపోతుంది.
అది
షట్టర్ కొద్దామని.
పోయింది.
ఏంది ఇప్పుడు ఏం తీసినా దీంతో బ్లేడ్తో అన్నారు.
బ్లేడ్.
రాయలే. పొట్టి పొడి ఆకు గట్టి కాదు, వేస్ట్ అవుతుంది, నిల్వ కొట్టకపోయేది అది. అది సరిపోదులే ఊరికే.